ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రజెంట్ ఎక్కడ చూసుకున్నా కూడా మనకి ఎట్లా అంటే బాంబ్ థ్రెట్స్ అనేటివి కంప్లీట్గా వినిపిస్తున్నాయి. అయితే నోయిడాలోని ఒక పాఠశాలకి ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో మీకు మేము బాంబ్ పెట్టాము, మీ స్కూల్లో బాంబ్ ఉంది అన్నట్టుగా ఓ వార్త రావడంతో ప్రజెంట్ ఆ స్కూల్ యాజమాన్యం అంతా కూడా అప్పటిదప్పుడు అటు డాగ్ స్క్వాడ్స్ని అంతా కూడా పిలిపించి తనిఖీలు అంతా నిర్వహించడం జరిగింది. ఇప్పటికైతే ఎలాంటి బాంబ్స్ దొరకలేవు. కానీ ఇదే విధంగా ఢిల్లీలోనే కొన్ని ప్రాంతాలకైతే ఈ బాంబ్స్కి సంబంధించి మెయిల్స్ రావడము కలకల కలకలం రేపింది. ప్రజెంట్ ఎక్కడెక్కడ ఉంది ఏంటనేది నేను మీకు ఒకసారి చెప్తాను. నోయిడాలోని శివనాథ్ స్కూల్లో ఒక రావడం జరిగింది. ఇక దాని తర్వాత అహ్మదాబాద్లోని పలు కాలేజెస్ అదేవిధంగా స్కూల్స్కి బెదిరింపులు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఈ బెదిరింపులు ఎవరు చేస్తున్నారు ఏంటి అనే దానికి సంబంధించి ఇప్పటికీ కూడా ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. రీసెంట్గానే చూసాము రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అదేవిధంగా హైదరాబాదు మరియు పూణేలోని కొన్ని ప్లేసెస్, ముంబైలోని కొన్ని ప్లేసెస్కి వచ్చాయి. మరి ఎందుకు ట్వంటీ సిక్స్ జనవరి ఇంకో రెండు మూడు రోజుల్లో ఉంది అనంగా ఇలాంటి నోటీసులన్నీ వస్తూ ఉండడంతో ప్రజెంట్ స్కూల్స్కి కొన్నింటికైతే హాలిడేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక సాటర్డే సండే ఉండడంతో కంప్లీట్గా త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చేందుకు కూడా ఏదైతే స్కూల్స్కి ఇలాంటి మెయిల్స్ వచ్చాయో అవన్నీ కూడా అనుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఈ బాంబ్స్కి సంబంధించి మెయిల్స్ ఎవరు పంపిస్తున్నారు ఏంటి అనే దానికి ఆ మెయిల్ ఐడీస్ అవన్నీ చూస్తే కంప్లీట్గా ఎక్కడి నుంచో వచ్చాయి అని అసలు ఆ మెయిల్ ఐడీస్కి ఎలాంటి అథెంటిఫికేషన్ కూడా లేనటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మెయిన్ థింగ్ ఏంటి అంటే ఈ బాంబ్ స్క్వాడ్స్ అదేవిధంగా డాగ్ స్క్వాడ్స్ అన్నింటినీ కూడా పిలిచిన తర్వాత కొన్ని కొన్ని దగ్గర ఇంకా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ ఎలాంటి బాంబ్స్ ఉన్నాయా లేవా అనేది ఇంకా బయటపడలేదు. కానీ ఏదైతే ఫస్ట్ శివనాథ్ స్కూల్ ఉందో దాంట్లో అయితే ఎలాంటి బాంబ్స్ లేవని తేల్చడం జరిగింది. ఇక పిల్లలకి సంబంధించిన ఫ్యామిలీస్ అయితే కొంచెం టెన్షన్గానే ఉన్నారు, మేము పిల్లల్ని పంపించము అన్నట్టుగా కొంతమంది అంటూ ఉంటే, ఇంకొంతమంది ఏంటి అంటే ఎందుకు భయపడుతున్నారు, ఏమీ భయపడాల్సిన పని లేదు, గవర్నమెంట్ మనల్ని చూసుకుంటుంది అని చెప్పేసి స్కూల్స్ అదేవిధంగా కాలేజెస్కి సంబంధించిన యాజమాన్యాలు అయితే చెప్పుకొస్తున్నాయి. మరి ట్వంటీ సిక్స్త్ లోపు ఇంకా ఎన్ని ఇలాంటివి వినాల్సి వస్తుంది? కావాలని చెప్పేసి పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇన్ని రోజుల పాటు మనకి నార్మల్గా జనసంచారం ఎక్కువగా ఉన్న ప్లేసెస్కి వెళ్ళి అక్కడ సెల్ఫ్గా బాంబు పెట్టుకోవడము, మొన్న ఢిల్లీలో చూస్తే కార్ లోపల బాంబు ఉండడం, ఇలాంటివన్నీ చూస్తూ వచ్చాము. ఇప్పుడు పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారా? రాబోయే యూత్ని టార్గెట్ చేయడము వెనకాల ఉన్న కారణాలు ఏమిటి? ఇవన్నిటినీ కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఒక ఇన్వెస్టిగేషన్ బ్యూరోని కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా కొంతమందిని ఢిల్లీలో పట్టుకోవడం కూడా జరిగింది మొన్నటి వరకు వచ్చిన మెసేజెస్కి.
మరి ఇప్పుడు ఈ మెసేజెస్ ఎవరు చేస్తున్నారు ఏంటి అంటే ఇది ఏదైనా ఒక పెద్ద కుట్రకి దారితీస్తుందా, ఏదైనా పెద్ద పకడ్బందీ ప్లాన్ చేయబోతున్నారా అనే దానికి అసలు ఎలాంటి అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదో ఒకటి ఖచ్చితంగా పెద్దగా చేయబోతున్నారు అంతే క్లియర్గా అర్థమవుతుంది. జస్ట్ ఎవరైనా మీకు ఎవరైనా గుర్తులేని వ్యక్తులకి సంబంధించి ఏదైనా మీకు విచిత్రంగా అనిపించినా, ఎక్కడైనా ఏదైనా మీకు తప్పుగా అనిపించినా, ఎక్కడైనా ఒక టిఫిన్ బాక్సెస్ ఎక్కువగా సేపు అలానే ఉన్నా, కార్స్కి సంబంధించి కార్స్ మీకు ఏదైనా అందులో బాంబు ఉండొచ్చు అని చెప్పేసి ఎక్కడైనా కొంచెం డౌట్ వచ్చినా వెంటనే పోలీసులకు కంప్లైంట్ చేయాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటివి ఇంకా ఫర్దర్గా ఎలాంటి నోటీసులు ఇవి ఈమెయిల్స్ రాకూడదని అందరం కూడా కోరుకుందాం. ట్వంటీ సిక్స్ జనవరి మనం అందరం కూడా హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.